బీఆర్ఎస్ అధినేత తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తీరు ఎలా ఉంటుందంటే ప్రపంచంలో ఎవరినైనా ఏ అంశం పైన తాను ప్రశ్నించవచ్చు, కానీ తనను మాత్రం ఎవరు ఏ అంశంపై కూడా ప్రశ్నించకూడదు అన్నట్లు వ్యవహరిస్తారు. అధికారంలో ఉన్న పదేళ్లు ఇంచుమించు అదే తీరుతో ఆయన వ్యవహరించిన సంగతి ప్రతి ఒక్కరూ చూశారు కూడా. కాళేశ్వరం ప్రాజెక్టులో చోటు చేసుకున్న అక్రమాలను నిగ్గుతేల్చేందుకు తెలంగాణ ప్రభుత్వం జస్టిస్ పిసి ఘోష్ సారథ్యంలో ఒక కమిషన్ వేసిన సంగతి తెలిసిందే. ఈ కమిషన్ గత కొన్ని నెలలుగా బీఆర్ఎస్ హయాంలో సాగునీటి శాఖలో పనిచేసిన ఉన్నతాధికారులు, ఈఎన్సీలు, సీఈలతో పాటు ఇతర అధికారుల నుంచి వాంగ్మూలాలు తీసుకుని నివేదిక సిద్ధం చేసింది. ఇప్పుడు తాజాగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్ కూడా నోటీసులు జారీ చేసింది. జూన్ ఐదున కేసీఆర్ తమ ముందు హాజరు కావాలని మాజీ మంత్రి హరీష్ రావుకు జూన్ ఆరవ తేదీనే, మరో మాజీ మంత్రి ఈటల రాజేందర్కు జూన్ తొమ్మిది తేదీని కేటాయిస్తూ కమిషన్ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ నోటీసుల విషయంలో మాజీ సీఎం కేసీఆర్ ఎలా వ్యవహరించబోతున్నారనేది ఇప్పుడు అత్యంత కీలకంగా మారింది. గతంలో కూడా విద్యుత్ ప్రాజెక్టులో చోటు చేసుకున్న అక్రమాలకు సంబంధించి కమిషన్ నోటీసులు జారీ చేయగా ఆయన న్యాయస్థానాలను ఆశ్రయించారు. అయితే అక్కడ ఆయనకు ఏమాత్రం ఊరట దక్కలేదు. కాకపోతే విద్యుత్ కమిషన్ మాత్రం కేసీఆర్ను విచారణకు పిలవకుండానే తన నివేదికను సమర్పించింది. కేవలం ప్రభుత్వ నివేదికలు, అప్పట్లో పనిచేసిన అధికారుల నుంచి వివరాలు సేకరించి ఈ నివేదికను సిద్ధం చేసి గత ఏడాది అక్టోబర్ ఇరవై ఎనిమిదిన జస్టిస్ లోకూర్ కమిషన్ తన నివేదికను తెలంగాణ ప్రభుత్వానికి సమర్పించింది. తొలుత ఈ విద్యుత్ కమిషన్కు రిటైర్డ్ జస్టిస్ నరసింహారెడ్డిని నియమించగా ఆయన వివాదంలో చిక్కుకొని తర్వాత తన పదవికి రాజీనామా చేశారు. ఆయన ప్లేస్లో లోకూర్ వచ్చేసి ఈ నివేదికను పూర్తి చేసిన సంగతి తెలిసిందే. ఇందులో ప్రధానంగా ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోళ్లు, యాదాద్రి భద్రాద్రి పవర్ ప్లాంట్ నిర్మాణంలో చోటు చేసుకున్న అక్రమాలకు సంబంధించిన అంశాలపైనే ఫోకస్ చేశారు. ఇవే అంశాలను ప్రతిపక్షంలో ఉండగా రేవంత్ రెడ్డి ఎన్నోసార్లు లేవనెత్తారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై, ముఖ్యంగా సీఎం కేసీఆర్పై తీవ్ర విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. కేసీఆర్ చర్యల వలన ప్రభుత్వ ఖజానాకు వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని ఆయన అప్పట్లో తీవ్ర విమర్శలు చేశారు. ఇప్పుడు లోకూర్ కమిషన్ తన నివేదికను సమర్పించి ఏడు నెలలు కావస్తున్నా కూడా తెలంగాణ సర్కార్, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసలు ప్రభుత్వం దగ్గర ఈ నివేదిక ఉందనే విషయాన్ని మర్చిపోయినట్లు వ్యవహరిస్తుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ నివేదిక ప్రభుత్వం చేతికి చేరగానే కేబినెట్లో చర్చించి అసెంబ్లీలో పెట్టి ఈ అక్రమాలకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోబోతున్నారంటూ మీడియాకు లీకులు ఇచ్చారు. కొంతమంది మంత్రులు అయితే దీనిపై బహిరంగంగా ప్రకటనలు కూడా చేశారు. కానీ ఇప్పటివరకు ఈ నివేదిక బహిర్గతం కాలేదు. ఈ అక్రమాలకు కారకులైన వారిపై ఎలాంటి చర్యల దిశగా ప్రభుత్వం చర్యలు ప్రారంభించిన దాఖలాలు కూడా ఎక్కడా కనిపించడం లేదు. దీంతోనే రేవంత్ రెడ్డి సర్కార్ తీరుపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయనే చర్చ సాగుతోంది. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఇప్పుడు కేసీఆర్తో పాటు మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్కు నోటీసులు జారీ కావడంతో ఇప్పుడు విద్యుత్ కమిషన్ నివేదిక అంశం కూడా మరోసారి తెర మీదకు వచ్చిందనే చెప్పాలి. కాళేశ్వరం విచారణ పరిధి నుంచి కూడా కీలక అంశాలను తప్పించారనే ఆరోపణలు ఉన్నాయి. కొంతమంది బడా బడా రక్షించేందుకే ఇలా చేశారనే చర్చ అధికార వర్గాల్లో కూడా ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు డొల్లతనం మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల్లోనే బయటపడింది. అయినా సరే రాబోయే రోజుల్లో తెలంగాణ సర్కార్ లక్ష కోట్ల రూపాయలకు పైగా వ్యయం చేసి కట్టిన ఈ ప్రాజెక్టులో నాసిరకం పనులకు, అవినీతికి కారణమైన వారిపై చర్యలు తీసుకుంటుందా లేదా అన్న అంశంపై చాలా అనుమానాలే ఉన్నాయి. మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్టుల లోపాలను నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా కళ్లకు కట్టినట్లు చూపెట్టింది. ఇటీవలే తన తుది నివేదికను కూడా తెలంగాణ ప్రభుత్వానికి అందజేసిన సంగతి తెలిసిందే. ఇప్పటికే పీసీ ఘోష్ కమిషన్ సాగునీటి శాఖలో పనిచేసిన వివిధ అధికారుల నుంచి పూర్తి వివరాలు సేకరించి నివేదికను సిద్ధం చేసింది. దీనికి తుది రూపు ఇచ్చేందుకే మాజీ సీఎం కేసీఆర్తో పాటు మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్కు నోటీసులు జారీ చేసినట్లు చెప్తున్నారు. ఇప్పుడు కూడా కేసీఆర్ న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తారా లేక కమిషన్ ముందు హాజరవుతారా అన్నది రాబోయే రోజుల్లో కానీ తేలదు. అయితే కేసీఆర్ సంగతి తెలిసిన వారెవరు కూడా ఆయన కమిషన్ ముందు హాజరు కావడానికి అంతగా ఆసక్తి చూపించకపోవచ్చని, అందుబాటులో ఉన్న న్యాయపరమైన మార్గాల్ని వెతికే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనిపై స్పష్టత రావాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే. Please subscribe T G T V.